హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Uma Mahesh. Welcome to my YouTube channel Uma Maheswara electricals. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే, ఆల్రెడీ తమ్నైల్ చూసారు కదా, ఏంటంటే చాలా వరకు మనకి తెలిసింది ఏంటంటే ఈ కప్స్ ఉన్నాయి కదా, ఈ కప్పులో బుష్లు ఎలా మార్చాలి అన్నదే ఈరోజు వీడియో మాట. ఓకే, ఈ చైనా కప్స్, ఇది ప్రెసింగ్ కప్స్ మాట, అల్యూమినియం ప్రెసింగ్ కప్స్. ఓకే, అలాగే ఇది కూడా అల్యూమినియం టైప్లో స్క్రూ టైప్ కప్ మాట. వీటికి బుష్లు ఎలా మార్చాలి ఏంటి అన్నదే ఈ వీడియో. స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు కంటిన్యూస్గా చూడండి, ఏమాత్రం మిస్ చేయకండి అని. ఓకే, నా వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే ఒక లైక్ అయితే చేయండి, మర్చిపోకండి. అలాగే మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా మీకు నచ్చుతున్నాయి అని అనుకుంటే కామెంట్ సెక్షన్లో మీకు నచ్చింది ఏదో ఒకటి కామెంట్ చేయండి. ఓకేనా, మర్చిపోకండి. సరే, అయితే ముందు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే, ఎలా చేయాలి ఏంటి అన్నదే ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం. ఓకేనా, మనకి ఇలాగా మూడు కప్పులు వస్తాయన్నమాట. మ్యాక్సిమం చాలా వరకు అన్ని వాటిల్లోనూ అన్ని ఫ్యాన్స్లోని మనకి హై స్పీడ్ అయినా లో స్పీడ్ అయినా మ్యాక్సిమం ఇప్పుడు వచ్చేయన్నీ ఈ టైపు ఫ్యాన్స్ వస్తున్నాయన్నమాట. సో ఈ బుష్ మార్చడం పెద్ద కష్టమేం కాదు, ఈజీగానే అయిపోతుంది. ప్లస్ తర్వాత ఇది ఓల్డ్ మాట, బాగా ఓల్డ్. మనం సపరేట్గా బయట కొనుక్కొని వేయాలనుకుంటే ఈ మోడల్లో వస్తాయి, కంపెనీ వాడు ఇచ్చేయి ఈ మోడల్లో వస్తాయి అన్నమాట. చూడండి, ఇదే మెయిన్ మాట. ఈ కప్పులో బుష్ చేయడమే ఇబ్బంది, మిగతాదంతా ఈజీగానే అయిపోతాయి. మిగతా ఈ రెండు కప్పులకి చాలా ఈజీగానే అయిపోతాయి. ఓకేనా, వీడియో స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు కంటిన్యూస్గా చూడండి, స్కిప్ మాత్రం చేయకండి. ఓకేనా, చూడండి, ఇదైతే ఏం లేదు, బుష్ ఎలాంటి అదే మ్యాక్సిమం చిన్న చిన్న పిల్లలతో సహా ఒకసారి చెప్పామంటే చూసి మార్చేయచ్చు మాట. ఏముంది, ఇదిగోండి ఈ స్క్రూ ఇప్పుతారు, ఈ రెండు స్క్రూలు చూసారా, ఇలా ఇప్పేస్తారు. ఇప్పేసి బుష్ తీస్తారు, దీనికి ఉన్న బుష్ తీసేసి పక్కన పడేసేసి మళ్ళీ కొత్త బుష్ సేమ్ యాజ్ టీజ్గా. ఇది పెద్ద కష్టపడాల్సిన పని ఏం లేదు, ఎలాంటి వాళ్ళైనా ఒకసారి చూసారంటే మార్చేయచ్చు. ఎందుకంటే ఎప్పుడు బిగించడం అంటే పెద్ద ఇబ్బంది ఏం కాదు కదా, ఓన్లీ స్క్రూ. ఓకే, ఇదిగోండి ఇలా ఇప్పేసి ఈ రెండు స్క్రూలు ఇప్పేసి ఈ బుష్ తీసేయడం, కొత్త బుష్ మార్చేయడం. ఓకే, ఇదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఓకే, ఇది అయిపోయింది. ఈ టైప్ ఉంటే మీరు ఈజీగా మా బుష్ రీప్లేస్ చేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. తర్వాత ఈ కప్ మాట. ఈ కప్పుకి ఏంటంటే ఇగోండి చూడండి, మూడు లాకులు ఉంటాయి. ఇక్కడ ఒకటి, ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, మూడు లాకులు ఉన్నాయి కదా. ఈ మూడు లాకులు తీసేసి, అదే తీయడం అంటే ఈ బెండ్ చేస్తుంటారు అన్నమాట. ఆ బెండ్ తీసి మళ్ళీ బుష్ చేసి మళ్ళీ బెండ్ చేసేయడమే. ఓకే, ఎలా తీస్తా అన్నది చూడండి. ఈ ఉన్నాయి కదా ఈ లాక్స్ అని చూపించాను చూడండి. ఈ లాక్స్ దగ్గర ఇదే చిన్న స్క్రూ డ్రైవర్ ఇచ్చుకొని అలా కొడతామాట. కొడితే ఇదిగోండి లోపల కిట్ కూడా వచ్చింది. ఇదిగోండి కిట్ చూసారు కదా, దీనికి దానికి సపరేట్ సపరేట్గా వచ్చేసింది. ఓకే, ఇది కూడా పెద్ద మార్చడం ఏమి ఉండదు. మళ్ళీ సేమ్ యాజ్ it is bush ఉందా, బుష్ పెట్టడం, పైన ప్లేట్ మాత్రం ఈ ప్లేట్ కరెక్ట్ డైరెక్షన్లో పెట్టాలి ఎప్పుడు, ఓకేనా. ఈ పైన ప్లేట్ పైన చిన్న చిన్ని పైకి వచ్చి ఉంటాయి అన్నమాట. చూడండి, ఇది ఇలా పైకి వచ్చేలా పెట్టాలి. బుష్ దాంట్లో కూర్చోవాలి. రివర్స్లో పెట్టారనుకో మళ్ళీ మీకు లాకింగ్ అవ్వదు. ఇలా పెట్టి మళ్ళీ సేమ్ ఈ కప్పు ఉంది కదా, ఈ కప్పు మళ్ళీ దీనిపైన ప్లేస్ చేసేయాలి. ప్లేస్ చేసి ఇప్పుడు ఈ రివిటింగ్స్ ఉన్నాయి కదా, మనం స్క్రూ డ్రైవర్ తీసుకుంటాం. ఇది స్క్రూ డ్రైవర్ని కరెక్ట్గా గోడుగా పెట్టి జస్ట్ దీని మీద ఇలా ప్రెస్సింగ్ చేస్తామన్నమాట. ఇలా ప్రెస్ చేస్తే చూడండి ఈ మూడు ఉన్నాయి కదా, ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇలా మూడు ఉన్నాయి కదా. ఈ మూడు వాటి మీద మనం గట్టిగా ఫోర్స్ యూజ్ చేసామనుకోండి సరిపోతుంది, మళ్ళీ లాక్ అయిపోతుంది. యాజ్ it is bush కదలదు. చూడండి ఇదిగోండి మనం కదుపుతున్నా కదలదన్నమాట, అలా టైట్గా ఉండిపోతుంది. ఓకే, అసలైన దానికి వస్తామండి, ఇది మెయిన్. చూడండి ఫస్ట్ ఈ బుష్ని ఏం చేయాలంటే, ఫస్ట్ మనం ఈ లాక్ తీయాలంటే ఫస్ట్ ఈ బుష్ బయట తీసేయాలన్నమాట. ఆ బుష్ బయట తీయాలన్నది ఇప్పుడు చెప్తాను. ఇది ఉందా, ఫస్ట్ బుష్ని రౌండ్ చేసుకోవాలన్నమాట. చూడండి ఈ కన్నంలోంచి మనకి ఇలా కనబడుతుంది కదా, కనిపించేలాగా పెట్టుకోవాలి. కరెక్ట్గా స్క్రూ డ్రైవర్ని కూడా కరెక్ట్గా ఇక్కడ పెట్టాలి. చూడండి బయటకు వచ్చింది కదా, బయటకు వచ్చింది ప్రెస్ చేసామనుకోండి బుష్తో సహా బయటకు వచ్చేస్తుంది అన్నమాట. ఇలాగా యాక్చువల్గా బుష్ కింద పడిపోయింది ప్రెస్ చేసిన దెబ్బకి. ఓకే, ఇలా వస్తుంది అది. ఇలాగా బుష్ మనం ఎలా ప్రెస్ చేసేసరికి చూడండి దేనికి దానికి విడిపోయింది. ఇప్పుడు బుష్ ఎలా వేయాలన్నది కూడా చెప్తాను. బుష్ కింద పడిపోయింది, మనం కొత్త బుష్ ఒకటి తెచ్చుకుందాం. ఓకే, ఇదిగోండి మళ్ళీ కొత్త బుష్ అయితే మనం ఒకటి తెచ్చేసుకున్నాం అన్నమాట. ఇప్పుడు ఈ బుష్ ఎలా వేయాలి అన్నది చెప్తాను.
చూసారు కదా.
మనం బుష్ అయితే కొత్త బుష్ అయితే తెచ్చేసాం. బుష్ ఫస్ట్ దీంట్లో పెట్టుకోవాలి. ఓకే, ఇలా ప్లేస్ చేసుకోవాలి. ప్లేస్ చేసుకున్న తర్వాత మనం పాత ఆయిల్ నందా ఉంది కదా, అంటే ఇది యాక్చువల్గా కొత్తదే, నేను మళ్ళీ రీప్లేస్ చేస్తున్నాను. ఓకే, రీప్లేస్ చేసి దీంట్లో పెట్టేసుకోవాలన్నమాట ఆయిల్ నందాని కింద వరకుని.
ఇలాగా పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడే ఇదే మెయిన్ ఎలా వేస్తున్నా ఏంటి అన్నది చూడండి. ఓకే, మనం పాతది ఈ రింగ్ తీసాం కదా, చూడండి క్లాంప్ తీసాం కదా, క్లాంప్ను ఫస్ట్ మనం కొద్దిగా స్ట్రైట్ అయితే చేసుకుంటాం అన్నమాట. ఇలాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు స్లైడ్ బెండ్ చేయాలన్నమాట దీన్ని. ఇప్పుడు మనం సెంటర్లో నోస్ ప్లేయర్, ఇప్పుడు దీన్ని నోస్ ప్లేయర్తో పట్టుకున్నాం కదా, నోస్ ప్లేయర్తో పట్టుకొని జస్ట్ స్లైట్ బెండ్ చేయాలన్నమాట. ఇదిగోండి ఇలాగా చూసారు కదా, ఇలా బెండ్ చేయాలి. బెండ్ చేసిన తర్వాత దీంట్లో రీప్లేస్ చేసుకోవాలి. చూడండి ఇలాగా. ఇప్పుడు అసలైందన్నమాట ఏంటంటే ఇది చూసారు కదా, ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత మనం ఇది పద్దెనిమిది పంతొమ్మిది అన్నమాట. అంటే యాక్చువల్గా నేను దీనికోసమే కొన్నాను. ఏంటంటే కరెక్ట్గా దీని మీద రీప్లేస్ చేస్తున్నామా. ఇలాగా చేసిన తర్వాత మనం సుత్తించుకొని అలా ప్లేస్ చేసాము, అలా కొట్టామనుకోండి కరెక్ట్గా దీంట్లోకి వెళ్ళి అలా సిట్టింగ్ అయిపోతుంది అన్నమాట. చూసుకున్నారు కదా, ఇదిగోండి ఇలా సిట్టింగ్ అయిపోతుంది. సో ఇలా సిట్టింగ్ అయిపోవడంతో మనకి లాక్ అయిపోతుంది అన్నమాట ఫుల్గాని. మనం గట్టిగా కదిపితేనే కానీ ఈ బుష్ అయితే క కదలదన్నమాట. ఓకే, ఒకవేళ మనం ఇలా చేసిన తర్వాత కూడా బుష్ మనం ఇలా ఇలా అనగానే, అంటే జస్ట్ ఫోర్స్ ఉపయోగించకుండా జస్ట్ ఇలా ఇలా అనగానే లూజ్గా అటు ఇటు ఊగేస్తుంది అనుకో, అది సరిగ్గా లాక్ అవునట్టు మాట. ఓకే, అలా అంటే మాత్రం లాక్ అవునట్టే. ఓకే, చూసారు కదా, ఈ కప్పులకి బుష్లు అయితే మాత్రం ఇలా వేయాలన్నమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కంపల్సరీ కూడా దాని మీద కూడా నేను వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా? సరే, ఇంకేంటి మరి, చూసారు కదా అయితే. సరే అయితే మరి జై హింద్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.